కూటమి ప్రభుత్వంలో ప్రజలకు చెప్పింది చేస్తామని, ప్రజా సంక్షేమమే ప్రధాన లక్ష్యమని ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ అన్నారు. కోట మండలంలోని గోవిందపల్లి, దొరువుకట్ట, సిద్ధవరం గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కోట మండలం గోవిందపల్లి, దొరువుకట్ట, సిద్ధవరం గ్రామాల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ కు నాయకులు ఘన స్వాగతం పలికారు. ఆయన నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. గోవిందపల్లి గ్రామంలో టీడీపీ సీనియర్ నాయకుడు చిల్లకూరు దశరథ రామిరెడ్డి దాతృత్వంతో నిర్మించిన వాటర్ ప్లాంట్ ను ఆయన ప్రారంభించారు. సిద్ధవరంలో జరిగిన కార్యక్రమంలో వైకాపా సర్పంచ్ సుజాత ఎమ్మెల్యే సమక్షంలో టీడీపీలో చేరారు. ఆమెకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. సర్పంచ్తో పాటు పలు కుటుంబాలు కూడా పార్టీలో చేరాయి. అనంతరం ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రజల కోసం నిరంతరం పనిచేసేది కూటమి ప్రభుత్వమేనన్నారు. కూటమి ప్రభుత్వంలో చెప్పింది చేస్తామని ఆయన వివరించారు.
ఇచ్చారు. లాస్ట్ సంవత్సరం కూడా ఎక్కొట్టాడు అందరికీ. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వచ్చి రావడమే ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదిహేను వేలు మీ అకౌంట్లో వేసాడు. వేసాడు లేదు చెప్పండి? ఏమా వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాడు లేదా చంద్రబాబు నాయుడు గారు? పెంచాడు కదా. తర్వాత గ్యాస్ సిలిండర్లు మీరు బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయకపోతే తెలియదు, కానీ అకౌంట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఒకటి రెండు సిలిండర్ డబ్బులు పడ్డాయి, మీకు చూసుకోవాలి బ్యాంకులో మీరు దయచేసి. అట్లాగే తల్లి నిన్న నిన్న రైతులకి ఏడు వేల రూపాయలు బ్యాంకులో వేసాం. అన్నదాత సుఖీభవ మనం చెప్పాం ఇరవై వేలు ఇస్తా అన్నాం. ఇరవై వేలు ఫస్ట్ విడత ఏడు వేలు ఇచ్చాం, నెక్స్ట్ విడత ఏడు వేలు వస్తుంది, లాస్ట్ విడత ఆరు వేలు వస్తుంది. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేలు, మోడీ గారి వాటా ఆరు వేలు, మొత్తం కలిసి ఇరవై వేల రూపాయలు చెప్పిన ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు అంటే ఎన్డీఏ కూటమి, మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి మీ అందరూ కూడా ఇచ్చాం. ఇకపోతే అడగండి, దానికి కూడా ఎందుకు రావో కూడా మీకు ఆల్రెడీ రూల్స్ రెగ్యులేషన్స్ కూడా చెప్పారు. అగ్రికల్చర్ వాళ్ళు కూడా రాకపోతే వాళ్ళతో మాట్లాడి మళ్ళీ అప్లై చేస్తే వాళ్ళకి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నా. అట్లాగే తల్లి ఆగస్టు పదిహేను తేదీ నుండి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అమ్మా మీ అందరికీ ఉచిత బస్సు ఏర్పాటు చేస్తానమ్మా నేను గెలిస్తే అన్నాడు. అందరూ నవ్వుకున్నారు, ఏడ చేస్తారా ఉచిత బస్సు అప్పుల్లో ఉంటాయని. మీకు ఆగస్టు పదిహేను తేదీ నుండి మీ అందరికీ ఉచిత బస్సు అమ్మా, మీరు డబ్బులు పెట్టబడలే, అమ్మగారింటికి పోయి రావచ్చు, అత్తగారింటికి పోయి రావచ్చు ప్రశాంతంగా. కాబట్టి చేసిన పని చేసేదానికి మేము రాలా. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. ఎలక్షన్ ముందు కూడా మీ అందరూ కూడా పది పది ఇరవై వేల రూపాయలు అకౌంట్లో వేశారు. కానీ మీరు ఆ రోజు ఏదో ఒక్కసారి అవకాశం అని చెప్పి ఒక ఆయనకు అవకాశం ఇచ్చారు. ఐదు సంవత్సరాల్లో సర్వనాశనం చేశాడు ఈ రాష్ట్రాన్ని. ఎక్కడ కూడా ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు, తట్టడు మట్టి లేదు.
ఏం కూడా చేసే పరిస్థితి లేదు. ఎస్సీ కార్పొరేషన్ లోన్లు రద్దు చేశాడు, బీసీ కార్పొరేషన్ లోన్లు రద్దు చేశాడు, ఎస్టీ కార్పొరేషన్ లోన్లన్నీ రద్దు చేశాడు. ఒక్కరికి కూడా ఏం చేసే పరిస్థితి లేదు. మొత్తం అప్పులు పాలైపోయి మద్యం, నకిలీ మద్యం ఇచ్చి దాదాపు ఒక అరవై డెబ్బై వేల మంది చనిపోయారు నకిలీ మద్యం తాగినందువల్ల. అవి చేశారు పోయినసారి గవర్నమెంట్ వాళ్ళు. తర్వాత ఒక్క పని కూడా.
ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి, నాయకులు నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, రాధాకృష్ణారెడ్డి, జలీల్ అహ్మద్, మోహన్ రెడ్డి, సురేష్, షంషుద్దీన్, కోటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.